నామినేషన్స్ అయ్యాక లైవ్లో అయితే మిడ్ నైట్లో చాలా డిస్కషన్స్ అయితే అయినాయి. అందులో కళ్యాణ్ ఇంకా తనుజ డిస్కషన్ చాలా బాగుంది. సో మీకు అందరికి చెప్పాలని ఈ యొక్క ఇన్సిడెంట్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చాను. సో తప్పకుండా లైక్ చేయండి గైస్, ఇంకా తప్పకుండా హైప్ అయితే చేయండి ప్లీజ్. వీడియో చాలామంది రీచ్ అవుతుంది. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కళ్యాణ్ అయితే ఛత్రపతిలో మన ప్రభాస్ లెక్క ఇట్లా చేపెట్టి చెయ్యి తనుజకి దిక్కు చూపెట్టుకుంటే ఒక డైలాగ్ చెప్తాడు. అప్పటికి ఇప్పటికి ఏం మారిందో తెలుసా తనుజ? ఒక నీకు డబ్బులు దొరికాయి కదా, దొంగతనం చేసావు నువ్వే కష్టపడి, తర్వాత అందరు నిన్ను డబ్బులు అడిగితే మన టీం వాళ్ళు నువ్వు ఇవ్వనన్నావు. అంటే వాళ్ళు నీ క్యాప్టెన్సీ టాస్క్లో వచ్చి సపోర్ట్ చేస్తారని తెలిసి, అదేంటి సపోర్ట్ ఉంటుందని తెలిసి కూడా నువ్వు వద్దన్నావు. సో ఎవ్వరికి భయపడకుండా నువ్వు సంపాదించుకున్న డబ్బులు నీ దగ్గరనే పెట్టుకుంటా అని నువ్వు అంత గట్టిగా చెప్పినావు కదా, అది తనుజ. నువ్వు అది మార్చకు, నువ్వు అలాగనే ఆడు, ఎవ్వరి కోసం మార్చకు. అంతమంది వచ్చి అడిగినా కూడా నువ్వు దొంగతనం చేసిన డబ్బులు నీ డబ్బులు నీ దగ్గరనే పెట్టుకుంటా అన్నావు కదా, అలానే ఉండు అని ఎవ్వరి గురించి నాకు సపోర్ట్ చేయడానికి వాళ్ళు వస్తారో రారో అని తెలిసి కూడా అన్నీ తెలిసి కూడా వద్దన్నావు కదా, ఒక్కదానివే నించుంటా అన్నావు కదా, అలాగనే ఉండని మన కళ్యాణ్ ఫుల్ లెవెల్లో మోటివేషన్ ఇస్తుంటాడు తనుజకి. అప్పుడు తనుజ నేను నాలాగనే ఆడుతున్నారా అని తనుజ చెప్తుంది. తర్వాత కళ్యాణ్ అవును అలాగనే ఆడు, ఇప్పుడు ఎంతమంది వచ్చినా ఎంతమంది ఎంత చెప్పినా వాళ్ళది ఏం పట్టించుకోకు, నీ ఆట నీ లెక్కన ఆడు, నువ్వు మంచిగా ఆడుతావు అని కళ్యాణ్ అయితే బూస్ట్ ఇస్తాడు. ఇక్కడ కళ్యాణ్ బూస్ట్ ఎందుకు ఇచ్చినా అర్థం కావట్లేదు. కళ్యాణ్ కదా విన్నర్ మెటీరియల్, మనీష్ చెప్పిండు నువ్వు విన్నింగ్ రేస్లో ఉన్నావు, కానీ ఇమాన్యుయల్ కప్పు నీ చేతిలో పెట్టే పోయిండు, నువ్వు అది కింద పడేసినావు అని మనీష్ అంతలా హైప్ ఇస్తే ఇక్కడ కళ్యాణ్ వచ్చి తనుజకు హైప్ ఇస్తుండు. ఇదేందో మీకే తెలియాలి గాయస్. కళ్యాణ్కి చిల్లిగా చెప్పిన మనీష్ ఇప్పుడు మళ్ళీ మన కళ్యాణ్ వచ్చి తనుజకి అంత లెవెల్లో మోటివేషన్ ఇస్తుండు, నువ్వు ఇంకా విన్నర్ అయ్యేటట్టు అన్నట్టు మోటివేషన్ ఇచ్చిండు లైవ్లో మాత్రం. సో వీళ్ళిద్దరు ఇలా అయితే డిస్కస్ చేసిర్రు. సో గైస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.